మామూలుగా అచల బోధ సంపూర్ణం కావాలంటే బృహద్భాషణంలో కూడా ఏం చేశారు, 12 సంవత్సరములు శ్రద్ధతో గురువుని సేవించినట్లయితే వానికి భ్రాంతిరహితమవుతుంది, పరిపూర్ణ స్థితి కుదురుతుందని రాశారు. కానీ అది ఎవరికంటే శ్రద్ధ కలిగినటువంటి వారికి. సమయం అనేది శిష్యుని చిత్త పరిపాకం గురించి ఉంటుంది కానీ, వాని శ్రద్ధ గురించి ఉంటుంది కానీ ఈ సమయాన్ని బట్టి ఉండదు. దీనికి బాగా అర్థం కావాలంటే ఒక ఉపమానం చెప్తా. మనం ఇక్కడ నుండి, ఈ బెంగళూరు నుండి ఢిల్లీకి పోవాలనుకుంటే నువ్వు ఎంచుకున్న సాధనను బట్టి టైం ఉంటుంది, కాల పరిమితి ఉంటుంది. విమానంలో పోయినట్టంటే 4 గంటలకు పోవచ్చు, రైల్లో పోతే 2 రోజులు పట్టచ్చు, 3 రోజులు. బస్సుకు పోయినావనుకో 3 రోజులు 4 రోజులు పడుతుంది. అవి ఏమి లేదు, సైకిల్లో పోయినావనుకో 6 నెలలు పడుతుంది. సైకిల్ కూడా లేదా నాకు కాలినడకన పోతే సంవత్సరానికైనా పోతాడు, సంవత్సరానికి పోతాడు. అయితే కాలం తేడా అవుతుంది. అట్లా నీ శ్రద్ధను అనుసరించి ఉంటుంది. ఈ శిష్యుని చిత్త పరిపాకం అనేది ఎట్లా ఉంటుంది అంటే, మొదటి తరగతి తైలపాకం. ఒక బాణ నీళ్ళల్లో ఒక చుక్క తైలం నూనె వేసినట్లయితే ఎంటమ్మడి వ్యాపిస్తుంది పైన కుండ మీద, క్షణం లోపల అంతా వెళ్ళిపోతుంది. అట్లా పరిపాకం ఉండేటువంటి వారు కారణ జన్మలు. ఆ జన్మలో పోలేక కొంత ఇబ్బందికరమై ఉండి ఆ లక్ష్యం చెదరాక మళ్ళా మానవుడిగా జన్మించి గురువు దగ్గర చేరినటువంటి వారికి అంత సంపూర్ణమైన బోధ చెప్పాల్సిన పని లే. ఆ సూచన చేసి ఇడిచిపెడితే వాళ్ళే అల్లుకొని పోతారు. అది మొదటి గ్రేడు. తర్వాత శిలాపాకం. శిల అంటే రాయి. గనుల్లో వాళ్ళు గనులు తీసేటప్పుడు, రాళ్ళు తీసేటప్పుడు రాయిని సంపూర్ణంగా తీయరు, తెగ్గొట్టరు. ఈ మూటన ఆ మూటన కొట్టి నడుమ సమ్మెటతో కొడితే చక్కగా పోతుంది, చీలుతుంది. మన సపట ఇంట్లో వేసేవారు కూడా పాలిష్ సపట చేసి చూడండి, ఊరికి ఆవాల ఇవాళ కొర వేసి కొడతారు, చక్కగా తెగుతుంది. అంటే చెప్పి చెప్పకముందే కనుక్కుంటానని ఒక వాక్యం ఉంది బృహద్భాషణంలో. ఆ తరగతి మొదటి తరగతి వాళ్ళకి చెప్పింది అది, అందరికీ కాదు. చెప్పి చెప్పకముందే కనుక్కోలేరు, వాళ్ళు కనుక్కుంటారు. ఇంతకుముందు అయినారు కాబట్టి మళ్ళీ ఏదో కొరత వచ్చి వచ్చినారు, కారణ జన్మలుగా ఉండేవాళ్ళు, వాళ్ళు చేసుకుంటారు. ఇంకా రెండో తరగతి వాళ్ళు దారుపాకం. దారు అంటే చెక్క. చెక్కకు బొక్కేసినప్పుడు పిరసంతో ఎంత బొక్కేసి అంత మాత్రమే ఉంటుంది, ఎక్కువగా తక్కువగా. అంటే గురువు ఎంత బోధ చెప్తాడో శిష్యునికి ఆ మాత్రమే, వాడు ఎక్కువ చేసుకోలేడు, వాళ్ళ తిన్నా అది మర్చిపోడు, అట్టే ఉంటుంది. అది దారుపాకం.
మూడు చర్మపాకము. చర్మం అంటే తోలు. అది కుట్టుతా అంటే మళ్ళీ బూడిపోతా అంటే చర్మం. మనకు సూది ఎచ్చే అట్నే ఉంటుంది, బక్క ఉండదు కదా, తీస్తే మళ్ళీ బూడిపోతుంది. అట్లా వాడు ఆర పెట్టుకొని రౌండ్ పెట్టుకుంటాడు, దానికి దారం పెట్టి గుంజుతాడు. దారం మామూలుగా దాంట్లో దూరదు, అది దానికే చుట్టి గుంజుతాడు. అంటే మనకి చెప్పి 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 గురువుకు యాసరికి పడాలి, చాలా కష్టపడాలి వానికి చెప్పాలంటే బోధ. ఆ చర్మపాకం మనకి అట్టయినా చెప్పొచ్చు కష్టపడి, కానీ శశిన పాకం ఉండేవానికి చెప్పడానికి కాదు. శశిన పాకం అంటే శశి అంటే చంద్రుడు, కుందేలు గుర్తుగా కలిగినటువంటి వాడు శశాంకుడు చంద్రుడు. చంద్రుడు శుక్లమందు కానీ బొక్కలమందు కానీ ఏకప్రకారంగా ఉండడు. నెల రోజులు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అంశ తరుగుతూ వస్తుంటుంది. అమాస నుండి పున్నానికి పెరుగుతుంది, పున్నం నుండి అమాసకు తరుగుతూ వస్తుంది. ఏకప్రకారము చంద్రుడు ఉండనే ఉండడు, రోజు రోజుకు మార్పు జరుగుతుంటుంది. అట్లా ఎక్కువనైతుంటాడు, తక్కువనైతుంటుంది. అట్లా గురువు ఈ రోజు చెప్పిన బోధ రేపటికి మర్చిపోతాడు, రేపు చెప్పిన బోధ మన్నాటికి మర్చిపోతాడు. అటువంటి వారికి చెప్పడం కష్టము, వారికి చెప్పకూడదు అని పెద్దలు చెప్పినారు. మరి ఇంకా కొంతమంది ఉన్నారు, చెప్పినంతసేపు బాగా వృద్ధి పొందినట్టుంటుంది జ్ఞానం, ఆయన అట్లా పోతేనే మళ్ళా యథాప్రకారమే. దానికి లక్కపాకము లేక మధుపాకము, బెల్లం పానకం పెడితే పొయ్యి మీద ఉన్నంతసేపు బాగా తేలిగ్గా ఉంటుంది, కిందికి దించుతానే గట్టిపడిపోతుంది. అంత లోపలే మనకు నిప్పట్లు కాచే దానికి పిండి పోసి గెలుపుతారు ఆడోళ్ళు. లక్క కూడా అంతే, సెగ ఉన్నంతసేపు బాగుంటుంది, మళ్ళీ దించినామనుకో మళ్ళీ గట్టి పడుతుంది అది. అంటే ఏమి, గురువు చెప్పేంతవరకు బాగా అర్థమయ్యే రీతిలో ఉంటారు. గురువు అట్లా పోతానే మళ్ళీ యథాప్రకారం వస్తుంది. దానికి ఇంకొక ఉపమానం ఏంటంటే, పాతబడినటువంటి బావిలో నీళ్లు వాడకుండా ఉంటే ఒక బెత్తెడెత్తు పాసి పెడుతుంది, నీళ్లు కానరానివ్వవు. ఒక పెద్ద బండ తీసి దాని మీద వేసినాం అనుకో నీళ్ళలో, ఈ బండ ఏటుకు ఆ పాసి అంతా దూరంగా పోతుంది. దూరంగా పోయింది అట్నే ఉండదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మళ్ళీ అంతా వ్యాపకం చేసి మళ్ళీ యథాప్రకారం ఉంటుంది. ఈ గురువాక్య బలం చేత బాగా తేజస్సుగా ఎరుక పారిపోయినట్టు ఉంటుంది, కానీ మళ్ళంతా కమ్ముకుంటుంది అని చెప్పినారు. అందుకే కొంతమంది పెద్దలు దానికి ఒక తత్వం కూడా రాసినారు. అదే రెండు చరణాలు చెప్తా. నరనామ మృగము ద్వంద్వ ఏక తత్వము, విన్నంతసేపే జ్ఞానులు అజ్ఞానులైరి పిమ్మట, ఏమి చెప్పుదు ఈ నరుల ఎదుట, కన్నవాడే బ్రహ్మము కానని వాడు మృగము.
చెప్పినంతసేపు జ్ఞానులుగా ఉంటారు, మళ్ళా తర్వాత అజ్ఞానులు అవుతారు. ఏం చెప్పాలా? ఈ ద్వంద్వాలతో కూడుకునేటువంటి నర పశువులు, ద్విపాద పశువులు, రెండు కాళ్ళ జంతువులు అంటారు మానవులు. ఏం చెప్పాలి ఇటువంటి వాళ్ళ దగ్గర? చెప్పినంతసేపు బాగా ఊకొడతాడు, ఎప్పుడు అట్లా పోతానే పోతాడు. సంపూర్ణంగా వినేటువంటి వాడు, వాడు బ్రహ్మం అవుతాడు. కానీ కానని వాడు మృగం, వాడు మృగంతో సమానం. పుడతా సత్తా ఉండాలి, పుడతా సత్తా ఉండాల్సిందే అని ఒక ఆయన తత్వం చెప్పినాడు దీని గురించి.